హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు మీరందరూ? సో వీడియో టైం ఇదే అవుతుందండి పెట్టడానికి. ఎర్లీగా పెడదాం అనుకుంటున్నాను, అసలు అవ్వట్లేదు అనమాట. సో ఎలా ఉన్నారు మీరందరూ? ఎండాకాలం కదా, హైడ్రేటెడ్గా ఉండండి, కుండలో నీళ్ళు తాగండి, చాలా టేస్టీ ఉంటాయి. సో మేము ఎంచక్క కుండలో నీళ్ళు చల్లగా అవుతున్నాయి, అయ్యే రోజు తాగుతున్నాం. సో డైట్గా చేయండి, ఎండాకాలం డైట్ చేస్తే వెయిట్ లాస్ బాగా అవుద్ది. నాకు మోటివేషన్ రావట్లేదు. 2 మంత్స్ కష్టపడి తగ్గిందంతా 1-2 మంత్స్లోనే రీగెయిన్ అయిపోతున్నాను అనమాట. సో ఇది ఇనుప మూకుడు రోడ్ సైడ్ అమ్ముతారు చూడండి, అక్కడే కొన్నాను. వంట కోసం కొనలేదు, స్పెషల్గా హెన్నా మిక్స్ చేయడానికి కోసమే కొనుక్కున్నాను అనమాట. సో అందుకని ఈరోజు నేను హెన్నా మిక్స్ అయిపోతున్నాను. నేను పెట్టుకునే హెన్నా ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. నేను నాకు తెలిసినప్పటి నుంచి, అంటే నేను నా 10th 9th నుంచి హెన్నా పెట్టుకుంటాను హెయిర్కి, పిచ్చి హెయిర్ అంటే ముందు నుంచే. సో నేను ఉప్పురే పెడతాను అనమాట. సో ఈరోజు మనం బీట్రూట్ మిక్స్ చేసి హెన్నా మిక్స్ చేసుకుందాం అనమాట. సో నేను చేయడం ఫస్ట్ టైమే. తర్వాత జాక్ ఫ్రూట్ బిర్యానీ అని చెప్పాను కదా. సో జాక్ ఫ్రూట్ బిర్యానీ అనేది నా టు do cooking లిస్ట్లో ఎప్పటినుంచో ఉంది. సో అట్లా జాక్ ఫ్రూట్ కనిపించి ఎక్కడ చూసినా కొంచెం పెద్దగా కనిపిస్తాయి. సో మాకు సరిపోయేంత చిన్న జాక్ ఫ్రూట్ కనిపించగానే కొని తెచ్చేసాను. సో మన పార్సల్ వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతురని తీసుకున్నాను అనమాట. ఎంత అండి? 30 రూపీస్కి హాఫ్ కేజీ, 50కి 1 కేజీ అంట. సో నేను కేజీ తీసుకున్నాను. లేదు లేదు, కేజీ కాదు, ముప్పావు కిలో ఉంది మేము తీసుకుంది. 30 రూపీస్ తీసుకున్నారు. సో తర్వాత ఏంటంటే బిర్యానీకి దావత్ రైస్ వాడతాను నేను, చాలా బాగుంటుంది తెలుసా అండి, టేస్ట్ బాగుంటుంది. దావత్ అనేది చూసుకోరు మీరు పైన కవరు. సో రిమైనింగ్ రైస్ ఇందులో పెట్టేశాను. అండ్ ఈ స్టిక్కర్ ఉంది, ఇది వ్యాక్స్ లెక్క అనిపిస్తుంది. శేఖర్కి ఎప్పుడు ఇలా వేస్తాను అనమాట. సో 2 గ్లాసుల బియ్యం ఎన్ఎఫ్, మాకు ఇంకొకరు తినేంత మిగులుతుంది. I don't know ఎలా ఉంటుందో ఇది. సో స్టీల్ హండీ లేదండి, కొనుక్కోవాలి, ఉన్న హండీలోనే వండేద్దాం. ఇది అమెజాన్లో తెప్పించుకున్నాను. సౌండ్ థెరపీ లాగా ఇట్లా మూతటి అంటే హమ్మని సౌండ్ వచ్చింది. సో మళ్ళీ చెక్ చేశాను, ఇంకా చెవును వస్తుంది భయం వేసింది. తర్వాత ఏంటంటే రైస్ని ఒకసారి 2 సార్లు కడిగేసుకుందాం. సో ఇలా మేము మా బౌల్ స్టాండ్ చూపించాము, సార్ లింక్ ఇవ్వండి అంటారు. మా ఇంట్లో ఎవ్రీథింగ్ ఆన్లైన్ కాదండి. ఆన్లైన్లో ఇలాంటివి ఏమైనా బౌల్ వస్తుందంటే అది కొలాబరేషన్లోనే వెళ్ళి కొనుక్కుంటాను నేను నార్మల్గా అయితే. సో ఇదండి జాక్ ఫ్రూట్, కొంచెం గ్రీన్గా ఉంటాయి పో, వాళ్ళు తెచ్చి ఎన్ని రోజులు అయిందో కానీ లోపల బాగానే ఉంటుందమ్మా అని చెప్పారనమాట. సో అలాగే మనం యూట్యూబ్లో ఇన్స్టాలో వీడియో చూసాం. సో పావని గారు, పావని హరికుల, సో తను పెట్టిన వీడియో చూసాను అనమాట. బాగా చేస్తారు తన రెసిపీస్ అన్ని మనం. సో అది ఫాలో అయిపోదాం, మళ్ళీ మన సొంత టచ్ కొంచెం యాడ్ చేద్దాం. సో జాక్ ఫ్రూట్ కట్ చేసే ముందు నైఫ్, చాపింగ్ బోర్డు అండ్ మన చేతులు అన్నీ ముందు ఆయిల్ పెట్టుకోవాలి. లేదా దాని నుంచి వచ్చే ఒక లిక్విడ్ అది స్టిక్కీ స్టిక్కీ అయిపోద్ది అనమాట. సో నేను ప్లేట్కి ఆయిల్ పెట్టిన. దీన్ని కట్ చేయడం ఉంది చాలా సోది ప్రాసెస్ అనిపించింది. రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా తినే వాళ్ళకి మేబీ ఇది అలవాటు కావచ్చు. నాకైతే ఎట్లా కట్ చేయాలో ఏమో అర్థం కాలే. సెకండ్ థింగ్, ఇది గ్రీన్ ఉంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేదేమో, ఇది ఉండుడే అంత చచ్చిపోయినట్టు ఓలా ఉంది. బట్ ఖచ్చితంగా చేద్దాం అనుకున్నాను కాబట్టి ఈరోజు ఫిక్స్. మా ఇంట్లో కూడా చెప్పాను, మీరు తిన్నా తినకపోయినా ఈరోజు ఇంట్లో జాక్ ఫ్రూట్ బిర్యానీ. తేజ్ ముందే తినాలని ఫిక్స్ అయిపోయిండు. శేఖర్ పాపం బిడ్డ ట్రై చేస్తాడు ఏదున్నా. సో నాకు అర్థమైన రీతిలో దీని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసేటప్పుడు ఇది కలర్ చేంజ్ ఉందండి, అందుకే 2 సార్లు వాటిని కడిగేసినా కూడా. సో కొన్ని చోట్లలో పిల్లలు దీన్ని బిర్యానీలా పెడతారంట. ఆంధ్రాలోనైనా తెలంగాణలో నేను యాడ్ అయినా, నేను జాయిన్ అయిన ఫంక్షన్స్కి ఏ వీటికి జాక్ ఫ్రూట్ అయినా ముచ్చట మా దగ్గర తీయరన్నమాట ఇక్కడైతే. సో దీని బొంగు ఉంటే దాన్ని కూడా చేస్తాను, లేకపోతే బొంగు బొంగు టేస్ట్ ఉంటుంది, భయం వేసింది. సో నేను చేసిన ప్రాసెస్ చూడండి, మీరు ఇలాగే చేస్తారా అది చెప్పండి. అండ్ జాక్ ఫ్రూట్ ఇట్లాంటిది కర్రీకి ఓకేనా అది కూడా చెప్పండి. సో ఎందుకో నాకు నచ్చలేదు చెప్పాను కదా, ఒక 2 సార్లు మంచిగా వాష్ చేశాను వాటర్లో దీన్ని. చిప్ చిప్ చేతులకు తెలుస్తూ ఉండింది. సో ఇది second time. And third time వాటర్లో పెట్టి ఉప్పు కారం పసుపు వేసి ఉడికించాలని చెప్పారు. ఒకరు ఒకలా చెప్పారు. 2-3 రెసిపీలు చూసి నాకు బెటర్ అనిపించింది దాంట్లో ముగ్గురిని కలిపి ఒక రెసిపీలా చేసి ట్రై చేయడం అనమాట. సో సాల్ట్ వేసాను, కొంచెం కారం వేసాను, పసుపు అయిపోయింది నిండుకుంది, అది నింపాలి. సో నింపినాక అందులో వేస్తాను మళ్ళీ, అది ఎతకాలన్నమాట. మా ఇంట్లో ట్రేజర్లో ఏది ఏడా ఉందో నేనే దాచిపెడతా, కానీ అది మళ్ళీ నాకు ఎప్పుడు టైంకి దొరకది అది. సో మీకు కూడా అంతేనా? నేనైతే దాచిపెట్టిన వస్తువు ఎప్పుడు కూడా నాకు టైంకి దొరకదు. సో ఈ ఉతకడానికి పక్కన పెట్టి అవి ఉన్నాయి కదా జాక్ ఫ్రూట్, అవన్నీ తీసి పక్కకు పెట్టేసాను అనమాట. కట్ చేయడానికి మినిమం ఒక 15-20 నిమిషాలు పోయింది. సో తర్వాత రైస్ ఆల్రెడీ ఫస్ట్ నానబెట్టాం. బేసికల్లీ నేను ఏ బిర్యానీ చేసినా కూడా రఫ్గా 45 మినిట్స్లో అయిపోతుంది. ఈ బిర్యానీకి మాత్రం 1 అవర్ పట్టిందండి. ప్లానింగ్ ప్రకారం ఉంటుంది నా బిర్యానీ. అనుకున్న వెంటనే రైస్ నానబెట్టేస్తాను, తర్వాత కటింగ్ ప్రాసెస్ పెట్టుకుంటాను అనమాట. రైస్ నానబెట్టి మ్యారినేట్ చేసి కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అనమాట. సో మనం అక్కడ మెస్లేలోపే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇది ఫస్ట్ టైంగా ట్రయల్. సో దీంట్లో పసుపు కూడా వేసాను నేను, పైన మీకు కనిపిస్తుండొచ్చు. సో మిక్స్ చేశాను. ఇంకో గిన్నెలో వాటర్ పెట్టాను అనమాట. సో ఇలాంటిది ఒకటి స్టీల్ గిన్నె కొనుక్కోవాలి, ఒక 2-3 గ్లాసులు బియ్యం ఫ్రీగా ఉడికేటట్టు. ఎందుకంటే ఫ్రీగా ఉడికితే మనకి అతుక్కోవడం లాంటిది ఉండదు కదా. అండ్ బిర్యానీకి రైస్ ఉడకబెట్టేటప్పుడు ఎక్కువ పెద్ద గిన్నెలోనే ఉడికించుకోవాలి. సో మేము రెగ్యులర్గా రైస్ పెట్టుకున్న 2 glass morning, 1.5 glass evening పెడతాను అనమాట. సో అట్లా బిర్యానీ చేస్తే ఇంకా సగం ఎక్కువనే వేస్తాను, కానీ తక్కువ వేయను. కానీ ఈరోజు 2 గ్లాసులు వేసాను, ఎందుకంటే అసలు ఎట్లయితే తెలియదు కదా. సో తర్వాత ఏంటంటే కొంచెం దీన్ని మొత్తం ఉడికియాలి, ఎంతసేపు ఉడికియాలో అర్థం కాలే. సో నేను ఒక 10 నిమిషాలు ఉంచి వాటర్ అంతా పడేసి ముక్కల్ని మాత్రం సైడ్కి పెట్టేసుకున్నాను. మా శేఖరిలో ఎట్లయితుందేమో ఈ టైంలో నువ్వు చికెన్ బిర్యానీ చేస్తే బాగుంటుంది, చికెన్ వెయ్యి అది పడేయి పడేయని పైసలు లేదు. నేను ఫిక్స్ ఎప్పటిలో అనుకున్నాను, తెచ్చుకున్నాను కాబట్టి ఖచ్చితంగా చేస్తా అని షూర్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. సో తర్వాత ఏంటంటే బిర్యానీ హండీ ఉంటుంది కదా, సో అందులో ఆయిల్ వేసుకోండి మీరు, అది కూడా వేసుకోవచ్చు, ఏంటి నెయ్యి కూడా వేసుకోవచ్చు. శేఖర్కి నెయ్యి ఎక్కువ నచ్చదు, వేయట్లేదు నేను. సో నానబెట్టుకున్న రైస్ మంచిగా నానిపోయినాయి.
తర్వాత ఆ మసాలాలన్నీ వేసిన బిర్యానీ దాంట్లో పొంగు రాగానే బిర్యానీ రైస్ వేసేయండి. ఇంకో దిక్కు బిర్యానీ హండీలో ఆయిల్ వేసాం కదా, సో దానిలో ఆనియన్ వేసుకొని బ్రౌన్ ఆనియన్ లాగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. నా సిచ్యువేషన్ ఇది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే మా పక్కోళ్ళు బట్టలు ఉతకాలి, పక్క నుంచి అల్లం వెల్లిపాయ బండి రావాలి, చెత్త సామాన్ బండి రావాలి, ప్లాస్టిక్ సామాన్ బండి రావాలి, కబాడీ అతను రావాలి, ఇట్లా ఉంటుంది నాది. వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నా దపా దప్ సౌండ్ వస్తూనే ఉంది. సో ఏం చేద్దాం, ఎవరి పనులు వాళ్ళు ఆపుకోలేరు కదా. సో గిన్నెలో మనకి ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం కాజు వేసాను, పచ్చిమిర్చి చీలికలు వేసాను, పుదీనా వేసాను. సో ఇవి ఇంకా బ్రౌన్ వచ్చేసరికి వీటిని మిక్స్ చేసేసుకుందాం. ఓకే, సో ఈలోపు అన్నం చూద్దాము. మనం అన్నం వాటర్లో వేస్తాము. కొంచెం దీనిలో నిమ్మరసం పిండి నూనె కూడా, నూనెను నెయ్యి కొంచెం వేసేసుకోండి. ఓకేనా? సో బిర్యానీకి మనకు ఆనియన్ పర్ఫెక్ట్ ఫ్రై అయ్యే టైంలో దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా నైట్ పట్టాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. మునుపు అత్తయ్య తెచ్చేది, బట్ ఈ మధ్య అత్తయ్య బిజీ అయిపోయారు. సో నాకు నేనే పట్టేసుకుంటా ఉన్నానండి. అది చేసుకోవాలండి, వాళ్ళకి ఏజ్ అయిపోతుంది, చేతనవ్వదు, ప్రతిసారి డిపెండ్ అవ్వద్దు కదా. తర్వాత బిర్యానీలోకి వెళ్తుంది పసుపు మిక్స్ చేయండి. ఇది Dum Biryani అండి. తర్వాత కథల్ పీసెస్, మనకి పనసకాయ పీసులు, సో వేసి ఫ్రై చేసుకోండి. లిటరలీ ఇది మనకి పనసకాయ పీసెస్లో పెరుగు వేసాక గ్రేవీ వచ్చింది చూడండి, సేమ్ చికెన్ కర్రీ అనిపించింది చూడగానే. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. బట్ ఎక్కడో పనసకాయ ఇంకొంచెం ఫ్రెష్, ఎంతైనా ఫ్రెష్గా ఉన్న జామకాయకి 10 రోజుల తర్వాత తిన్న జామకాయకి తేడా ఉంటుంది. పాసిపోయింది అండ్ ఎప్పుడో తెంపింది ఫ్రెష్ కానట్టే ఉంటుంది. ఫ్రెష్ టేస్ట్ ఫ్రెష్దే. సో తర్వాత పనసకాయని బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కారం రుచికి సరిపడా వేసుకోండి, ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. అండ్ బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసా అనమాట. ఆ రెండు పొట్లాలు, ఒకటి బిర్యానీ మసాలా, ఒకటి చికెన్ మసాలా అనమాట. గరం మసాలా నాకు ఇంట్లో వేసింది, అది ఇప్పుడు వేయలేదు, అది కూడా కారం వేసినప్పుడు వేసా. పెరిగేసి మళ్ళీ ముక్కలు ఫ్రై చేసి ఇందులో కొత్తిమీర వేద్దాం. సో కొత్తిమీర వేసేటప్పుడు నేను కడిగే వేస్తానండి. ఇందులో ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. తర్వాత ఇది ఉడకాలంటే దీనిలో కొంచెం బిర్యానీ రైస్ ఉండే కదా, సో ఆ నీళ్ళు తీసి పెట్టాను, ఆ నీళ్ళే వేయండి, టేస్ట్ బాగుంటుంది. చికెన్ బిర్యానీలో కూడా ఈ నీళ్ళు వేస్తే బాగుంటుంది. సో దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. సో తర్వాత మూత తీస్తే చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మా శేఖర్ అబ్బా చికెన్ స్మెల్ వస్తుంది అన్నాడు. నాకు కూడా ఇది ఇట్లాగే చపాతీతో తింటే బాగుంటుందేమో అనిపించింది. సో మీరు ఇట్లా దీని కర్రీ ఇలాగే చేస్తారా అండి చేస్తే? అండ్ బిర్యానీ ప్రాసెస్ ఇది కరెక్టేనా? బిర్యానీలు అన్నిట్లో వేస్తాం కరెక్టే కావచ్చు. సో తర్వాత ముక్క ఉడికినట్టుగా అనిపించింది. మనం రైస్ ఉడికినాక వాటిని స్ట్రెయిన్ చేసాం కదా, సో ఆ రైస్ పెట్టేసేయండి. దీనిపైనుంచి ఇంకొంచెం వేడి నీళ్ళు పోసేయండి, ఎందుకంటే రైస్ అప్పుడే ఉడికిందని వార్చి పెట్టేసాను. సో దీని మీద మీరు కావాలంటే గ్రీను కొత్తిమీర పుదీనాతో పాటు బ్రౌన్ ఆనియన్స్ కొంచెం నెయ్యి వేసుకోండి. పిల్లలు బ్రౌన్ ఆనియన్స్ వస్తే తినట్లేదు, అందుకే నేను తీసి పెట్టలేదు అనమాట. సో కొంచెం వేడి నీళ్ళు పోసి మూత పెట్టి 15 నిమిషాలు దమ్ చేసేయండి. సో 15 నిమిషాలు దమ్ తర్వాత మన బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఈలోపు పొయ్యి తుడిచేసుకోర్రి. అండ్ రాయితా రెడీ అయిపోయింది. ఈ రాయితాలో కొంచెం ఆనియన్ అండ్ లైట్గా కొత్తిమీర వేసాను అనమాట. చిక్కటి పెరుగు. నాకు ఈ బిర్యానీలో రైతాలు కూరలు నచ్చాయి, బిర్యానీ మసాలాతో తింటే నచ్చింది. సో ఈలోపు అది దమ్ అయ్యేలోపు నేను beetroot juice పట్టేశాను. తర్వాత రంగోలీ, నూపూర్లో రంగోలీ ఎందుకు కలపడం డౌట్ మీకు రావచ్చు. రంగోలీ మంచి కలర్ వస్తుంది. రంగోలీ న్యాచురల్ హెన్నా కాదు, న్యాచురల్ హెన్నా కలర్లో ఉండదు, అంత ఇమీడియట్గా పోదు. నూపూర్ న్యాచురల్ హెన్నా గ్రీన్ కలర్లో ఉంటుంది. రంగోలీ వచ్చేసి ఎక్స్ట్రా కలర్ యాడ్ చేయడానికి ఎప్పుడు నేను ఇలాగే మిక్స్ చేసుకుంటాను. కావాల్సినంత నూపూర్, అందులో ఒక 1 టీ స్పూన్, అందులో ఒక 1 ప్యాకెట్ చిన్నది రంగోలీ అన్నమాట. సో ఈ beetroot juice తో నేను కూడా కలపడం ఫస్ట్ టైమే. బాగుంటుంది కావచ్చు, ఎందుకంటే beetroot కలర్ కూడా రెడ్డే కదా. సో మీరు హెన్నా మిక్స్ చేసేటప్పుడు మీకు నచ్చిన వేలో మిక్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఐరన్ గిన్నెలో మిక్స్ చేస్తేనే మంచిది. హెయిర్కి కూడా కొంచెం ఐరన్ యాడ్ అవుతుందేమో నాకు తెలియదు, కానీ ఎక్కువ శాతం మా అక్కే నేను చిన్నప్పుడు హెన్నా కోసం ఐరన్ గిన్నె కొని పెట్టుకుంది అనమాట మా అరుంతక్క. సో అందులోనే మిక్స్ చేసుకునేది మంచిది అనేవాళ్ళు. ఓకే, అందుకే నేను ఈ ఐరన్ కడాయి కొనుక్కున్నాను. సో మీరు దీన్ని డికాషన్ చేసి చల్లార్చాక మిక్స్ చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, మీరు ఇట్లా మిక్స్ చేసుకునేటప్పుడు ఒక కాఫీ పొట్లం దీంట్లో డ్రై కాఫీ ఉంటుంది కదా పౌడర్, అది వేసుకోవచ్చు. థర్డ్ థింగ్, పెరుగు ఎగ్ తోటి కూడా కలుపుకోవచ్చు. సో నేను అంతా మిక్స్ చేసుకొని పెట్టుకునేటప్పుడు ఎగ్ అండ్ కర్డ్ వేసుకుంటాను అనమాట. సో మొత్తానికి రెడీ అయిపోయింది. హెన్న నాననివ్వండి, ఈవినింగ్ పెట్టుకుంటాను. ఈ లోపు నేను తినేస్తాను. వైట్ రైస్ రితు వాడికి తీసి పెడతా ఉన్నాను. తేజ్ కూడా అంత కారం తినలేడు. సో వైట్ రైస్ వాళ్ళకి కావాల్సినంతగా మళ్ళీ వేసుకుంటారు అనమాట బిర్యానీలో, అందుకే తీసి పెట్టేస్తాను. సో నిన్నటి అప్పడాలు, రాయితా అని నిన్న వేసిన ములక్కాడ చారు కొంచెం ఉండిందనమాట. సో అది తర్వాత ఇది మన బిర్యానీ బాగుందండి టేస్ట్. కానీ ఇది ఉంది కదా ముక్క, అది చికెన్ పీస్ లానే అనిపించింది. తింటుంటే బాగుంది, ఇంకా ఫ్రెష్ ఉండి ఇంకా కమ్మగా ఉండేది అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ మళ్ళీ మళ్ళీ ట్రై చేసే అంత సీన్ లేదు. ఈ టైంలో నేను ఇంకా చికెన్ బిర్యానీ చేస్తే ముక్కలు ఇష్టం తిందు అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ it's okay, బాగుంది. వెజిటేరియన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు కదా. సో వాళ్ళకి ఒక కొత్త రుచిని చూసినట్టుగా ఉంటుంది. అండ్ బిర్యానీకి చికెన్ బిర్యానీకి తేడా ఏం లేదు. వెజిటేబుల్ బిర్యానీకి దీనికి కొంచెం తేడా ఉంది టేస్ట్లో, కానీ చికెన్ బిర్యానీకి దీనికి తేడా లేదు. సో ఇక్కడ ఒక చిన్న షార్ట్ షూట్ చేసుకున్నాను ఏం తింటున్నాను అనేది. సో ఇలా రెసిపీ వీడియోస్ వాటి వీటికంటే ఇన్స్టాలో షార్ట్స్లో మనం ఇలా ఏం తింటున్నాం ఏం వండుతున్నాం పెడితే ఎక్కువ పోతుంది. ఆబ్వియస్లీ ఏదైతే ట్రెండ్ ఉందో దాన్ని మనం ఫాలో అయిపోవడమే.
సో నేను అట్లా ఫాలో అవ్వకుంటూ అలా చిన్న చిన్న షార్ట్స్ అనేవి షూట్ చేస్తున్నాను అనమాట. సో తర్వాత ఇది మా ప్లేటింగ్. శేఖర్ ముందు వేసి ఎట్లా ఉంటుందా అనుకున్నాడు. నేను ఒక బుక్క తిని బాగుందని చెప్పాక రైస్లో కొంచెం ముక్క పెట్టుకొని తింటే బాగుండు. ముందే అదో చికెన్ పీస్ అన్నట్టు పీసే నోట్లో వేసుకున్నాడు. చికెన్ లాగా లేదు కదా అన్నాడు. ఆ చికెన్ అయితే చికెన్లా ఉంటుంది, అదేంటిది జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ లానే ఉంటుంది అని చెప్పాను. బట్ అన్నంలో కలుపుకొని తింటుంటే పీస్ చాలా బాగుంది. సో తిన్నాక ఈవినింగ్ తేజు స్కూల్ నుంచి వచ్చాడు, చదువు ఆడుకున్నాడు, వాడిని ట్యూషన్ పంపించేసాను. ఇప్పుడు ఏమంటే రితు ఫిష్ ఫిష్ అని మొన్నటి నుంచి అడుగుతున్నాడు. సో ఈరోజు తెచ్చి నైట్ పులుసు పెట్టుకొని రేపు మార్నింగ్ తింటే బాగుంటుందని ఫిష్ తేవడానికి వెళ్తాం అనమాట. అక్కడ మనకి అమీన్పూర్ చెరువు దగ్గర ఫ్రెష్గా పట్టిని ఇస్తారనమాట. సో ఆడికి పోతున్నాం. బుచ్చి చేప ఫ్రైకి రవ్వులు పులుసు తెద్దాం అనుకుంటున్నాను. ఈ గుర్రజలు బొమ్మలు నాకు వాటి పులుసు టేస్ట్ అనిపించదు, అందుకే నేను ఎప్పుడు తీసుకోనండి. అండ్ అక్కడ దొరకవు కూడా, వన్స్ ఇన్ వైల్ ఎప్పుడైనా ఒకసారి ఉంటాయి. సో నేను నాకు రవ్వుల పులుసు ఇష్టం. అండ్ మనకి ఇంకో చేప ఫ్రై చేస్తే బాగుంటుంది. దాదాపు ఇక్కడ బంగారు తీగలు ఎక్కువ దొరుకుతాయి, తిలాపియా ఫిష్ ఎక్కువ దొరుకుతుంది. సో మీరు అమీన్పూర్ లోకల్లో ఉంటే అట్లా ఫ్రెష్ రోడ్డు మీద అమ్మే చేపలు కాకుండా ఫ్రెష్గా తినాలనుకుంటే ఇలా వెళ్ళి ఫ్రెష్ చేపలు తీసుకోండి. చెరువులో పట్టిన అప్పుడే పట్టిస్తారు మనకి, టేస్ట్ బాగుంటుంది. సో చేపలు అయితే దొరకలే కానీ అడవి కొంగలు కనిపించినాయి. చిన్న షూట్ తీసుకున్నాను. చేపలు లేవంట, ఒక బంగారు తీగలే ఉన్నాయి అన్నారు. నేను రేపు తెచ్చుకుంటా, నాకు వద్దు బంగారు తీగలని నేను తెచ్చుకోలేదన్నమాట. సో బాగుంటుంది ఇక్కడ. తర్వాత ఋతు చేపలు చూస్తా అంటే దీనిలో క్యాట్ ఫిష్లు బాగుంటాయి, ప్యాలలు వేస్తే వచ్చి తింటూ ఉంటాయి అనమాట. సో క్యాట్ ఫిష్లు చూద్దామని తీసుకొస్తేను ఫుల్గా అందులో చెత్త వచ్చేసింది అనమాట, ఆకులు చెట్లు అవన్నీ. అందుకని చెప్పి క్యాట్ ఫిష్లు అవి ఇవి ఏం కనిపించలేదు. సో చూసి మనం బయలుదేరుతున్నాం ఇంటికి. ఇన్ బిట్వీన్ గ్యాప్లో నేను తిన్నాను పానీపూరి, వీడియో తీయలేదు. సో పానీపూరి తిన్నాను. అండ్ ఇటు సింఫోనీ హోమ్ సైడ్ వెళ్ళామన్నమాట. అట్లా ఊరికే లాంగ్ డ్రైవ్కి అట్లా వెళ్తూ ఉంటాం. శేఖర్కి మార్నింగ్ 7 నుంచి మార్నింగ్ 7:30 నుంచి ఈవినింగ్ 4:30 వరకు ఆఫీస్ అనమాట. తొందరగా లాగౌట్ చేస్తాడు and work from home. So నేనైతే ఫుల్ హ్యాపీ, మంచి తిరుగుడు తిరుగుడు అవుతుంది నాకు. సో ఎలా అనిపించిందండి వీడియో? సో మొదటిసారి ట్రై చేసిన రెసిపీ చాలా బాగుంది. తర్వాత పానీపూరి తిని స్వీట్స్ తీసుకున్నాం ఇక్కడ. సో అంతేనండి. Bye bye, tata, take care.